టోర్నమెంట్.
హీరో వీడియో అంతా ఇరగా తీస్తున్నావుగా.
మస్తు అవుతుంది. మీరు బాల్ ఆయన దగ్గరికి ఇచ్చి చాలు. ఆయన రెగ్యులర్గా ఆడేట ఆయన డ్రిబుల్స్.
ఇంతియాజ్ మొత్తం ఇటే ఉన్నట్టు మొత్తం.
దా రవీంద్ర రెడ్డి.
Imtiaz YouTube
అరే మేము ఎవరు గెలుస్తాం? మేము గెలుస్తామా?
మంచిగా మంచిగా ఆడే వ్యక్తులు, చాలా గట్టిగా కష్టపడే వ్యక్తులు మాత్రమే గెలుస్తారు.
నువ్వు గెలుస్తావా?
ఉమ్.
మాదంతా బి బ్లాక్.
The-
మీ ముగ్గురం బి బ్లాక్ వాళ్ళం. మా నుంచి ఒకరు వస్తారు చూసుకోరి.
అయ్య, ఇటు ఉన్నారా ఇంకా?
మరియు నూతన అధ్యక్షుని ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా త్రిపుల్స్ టోర్నమెంటు ఇంటర్నల్గా మన గ్రౌండ్ క్రీడాకారులకు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇట్టి టోర్నమెంటుని ప్రారంభించుకునే ముందు నూతన అధ్యక్షుడు మరియు చైర్మన్ ఆర్ఐ భువనగిరి గారు, శ్రీనివాస్ గారు,
అడిపోయి అడిపోయి
మాజీ అధ్యక్షుడు శ్రీనివాస్ గారు, శేఖర్ గౌడ్ గారు, వీళ్ళంతా పరిచయం ఒక్కసారి అందరినీ సేకానికి పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అరే అడుపోరా కెమెరామెన్.
ఉమ్, ఇటుకెళ్ళే అటుకెళ్ళే ఇటుకెళ్ళే.
ఇటే ఉండాలన్నా ముఖం పడుతుందా?
కెమెరామెన్ గంగాధర్ రాంబాబు.
ఆయన ఆల్రెడీ కెమెరా చూసి చూసి నాగేశ్వరం
గంగేదిరా.
గంగ్
ఇంతమంది పట్టుకోవడం ఇష్టం లేక
తప్పులేదు సత్తనే అంటుడు.
బాటిల్
అంతే.
ఎక్కడెక్కడ చేయబెడతారు కదా.
అవ్వ.
సార్ మీ తప్పు మీరే తీసుకోరు కానీ అన్నా కప్పు సీనానికే ఇద్దాం. ఇవాళ పార్టీ పార్టీ సెట్ చేయాలి సార్.
అంతేనా? అయితే ఇస్తా, కప్పు వస్తే ఇస్తా.
ఎవరు అందరు మొనగాళ్ళు అయిపోయారు, ఈడ అంతా ఆటగాళ్ళు అయిపోయారు. ఓ అమ్మా, కొట్టకు సార్ జరా
ఏదో రకంగా చేసి కానీ మరి ఎంపైర్ని పెట్టిందే బాలయ్య.
సారు, ఆయన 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 శక్తి మేరకు ఆడతాడు కానీ
కట్ చేసినావురా వీడియో కట్ చేయొద్దురా.
అర్జునే.
అంతా యూట్యూబ్ ఛానల్ వస్తాయి, అందరు చూడరి. ఇంతియాజ్ యూట్యూబ్ ఛానల్ చెప్పురా.
Hi guys, welcome back to YouTube channel Imthiyas I three zero.
I three zero కదా వాలీబాల్ అంతే.
Imtiaz subscribe.
subscribe.
Durga దాంట్లో ఎవరు లేరు.